హాయ్ అండి, welcome back to our channel. And ఈ రోజు నేనేం saree వేర్ చేశాను అనుకుంటున్నానా? నేను వేర్ చేసిన saree వచ్చేసి టిష్యూ saree అండి. టిష్యూ మినిమం ప్రైస్ వచ్చేసి మనకి 2000 3000 రేంజ్ ఉంటుంది. బట్ ఇప్పుడు మన ఆన్లైన్ స్టోర్లో వచ్చేసి జస్ట్ ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే. రీజనబుల్ బడ్జెట్ కదా, అందుకే ఆ రీజనబుల్ బడ్జెట్లో నేనైతే ఒక కలర్ వీవింగ్ వేర్ చేశాను. ఆల్ ఓవర్గా saree మొత్తం గోల్డ్ వీవింగ్లోనే ఉంటుంది. అండ్ బార్డర్ వీవింగ్ వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. ఇలా బ్లాక్ వీవింగ్లో ఉంటుంది. దానికి టెంపుల్ బార్డర్ వీవింగ్ కూడా ఉంది. ఇలా టాప్ అండ్ బాటమ్లో temple border weaving and గోల్డిష్లో డిజైన్లో ఉంటుంది. అండ్ ఇక్కడ పళ్ళు వీవ్ వచ్చేసరికి మనకి కాపర్ వీవింగ్ వచ్చింది. ఓకేనా? అండ్ బ్లౌజ్ వచ్చేసి లైటిష్ బ్లాక్ కలర్లో బార్డర్ వీవింగ్ ఉంటుంది. సూపర్ ఉంది కదండి saree, ఎక్సలెంట్గా ఉంది. అసలు ఏం ఆలోచించకండి, వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఆర్డర్ బుక్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 9700306435. Thank you.